ఆపరేషన్ థియేటర్ లో ఈమెను తీసుకుని వెళ్లిన వెంటనే ఒక వ్యక్తి డబ్బా తీసుకుని పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తాడు. నాన్న ఈ దృశ్యాన్ని చూసి చాలా భయపడిపోతాడు. డాక్టర్ ఇలా చెప్తుంది, ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా పూర్తయిందని. కానీ ఆ రోజు నుంచి తన కూతురు అస్సలు కళ్ళే తెరవలేదు. నాన్నకి చాలా కోపం వస్తుంది. దీంతో దీనికి సమాధానం అడుగుతాడు. కానీ వారు సైలెంట్ గా ఉంటే డబ్బులు ఇస్తామని ఆశ చూపిస్తారు. దీంతో నాన్నకి వేరే దారి లేదు, హాస్పిటల్ డైరెక్టర్ పైన కేసు పెడతాడు. నాన్న ఇలా చెప్తాడు, ఆపరేషన్ చేయకముందు డాక్టర్ దగ్గర నుంచి మందు వాసన వచ్చిందని. కానీ దాని గురించి నాన్న దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. దీంతో ఇది ఒక సాధారణమైన మెడికల్ ఎర్రర్ అని చెప్పి కేసుని కొట్టేస్తారు. నాన్న ఇది తట్టుకోలేకపోతాడు. దీంతో ఇతను ప్రతిరోజు హాస్పిటల్ ముందర నిలబడి గట్టిగా అరిచేవాడు. ఒక సంవత్సరం గడిచిపోతుంది, అయినా కూడా ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఒక రోజు ఇతనికి ఒక కాంటాక్ట్ నంబర్ కనిపిస్తుంది. దాంట్లో ఇలా రాసి ఉంటుంది, ఎటువంటి సమస్యనైనా సాల్వ్ చేస్తామని. తర్వాత రోజు నాన్న వాళ్ళకి ఫోన్ చేస్తాడు. టాక్సీ డ్రైవర్ అనే ఒక టీం ఈ మిషన్ ని స్టార్ట్ చేస్తారు. హాస్పిటల్లో ఈమె క్లీనింగ్ స్టాఫ్ లాగా వేషం వేసుకుని దూరిపోతుంది. సెక్యూరిటీ వాళ్ళు అన్నం తింటూ ఉండగా ఈమె సెక్యూరిటీ రూమ్ లో దూరిపోతుంది. తర్వాత అక్కడ ఉన్న డేటానంతా దొంగిలిస్తుంది. కానీ ఆ డేటాలో ఈమెకు ఎటువంటి వీడియోస్ దొరకవు. నిజాన్ని తెలుసుకోవడానికి ఈ వ్యక్తి ఒక డాక్టర్ వేషం వేసుకుని ఆపరేషన్ థియేటర్ లో దూరిపోతాడు. ఇతను కెమెరా కళ్ళజోడుని వేసుకున్న వెంటనే అలారం అనేది గట్టిగా మోగుతూ ఉంటుంది. దీంతో ఇతను భయపడి ఒక స్టోరేజ్ రూమ్ లో వెళ్లి దాక్కుంటాడు. డైరెక్టర్ అక్కడికి వచ్చి అందరినీ చెక్ చేయండి అని చెప్తుంది. సడన్ గా అప్పుడే అలారం అనేది ఆగిపోతుంది. దీంతో అందరికీ ఇలా అనిపిస్తుంది, సిస్టమ్ సరిగ్గా పనిచేయడం లేదని. నిజానికి ఆ వ్యక్తి ముందుగానే అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటాడు. వీళ్ళ అనుమానం ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది, ఆపరేషన్ థియేటర్ లో ఏదో ఉందని. దీంతో అక్కడికి కెమెరాని తీసుకుని వెళ్లే పర్మిషన్ లేదు. దీంతో ఇతను ఒక పేషెంట్ లాగా వేషం వేసుకుని ఆపరేషన్ థియేటర్ లో వెళ్తాడు. ముందుగానే ఇతను తన టీమ్ తో ఇలా చెప్పి ఉంటాడు, నేను ఆపరేషన్ థియేటర్ లో వెళ్లిన 3 నిమిషాల తర్వాత కెమెరాని ఆన్ చేయని. డైరెక్టర్ కి ఆ కళ్ళజోడు ఏదో తేడా కనిపిస్తుంది. దీంతో ఆమె ఆ కళ్ళజోడుని తీసుకుని చూస్తుంది. కానీ ఆమెకు ఎటువంటి డౌట్ రాదు. దీంతో ఈమె కళ్ళజోడుని పక్కన పెడుతుంది. తర్వాత తన టీం మెంబర్స్ కెమెరాని ఆన్ చేస్తారు. సడన్ గా అప్పుడే అక్కడున్న అలారం అనేది యాక్టివేట్ అవుతుంది. డైరెక్టర్ కి ఇలా అనిపిస్తుంది, మళ్ళీ అలారం చెడిపోయిందని. దీంతో ఆమె దానిని ఆఫ్ చేస్తుంది. కొంచెం సేపటి తర్వాత ఆ రూమ్ లో నుంచి ఒక వ్యక్తి బయటకు వస్తాడు.